పేద ప్రజలకు మూడు పూట్ల కడుపు నిండా భోజన వసతిని అన్నా క్యాంటీన్ల ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమకూరుస్తుంటే వైసీపీ నాయకులు అసత్యాలు వల్లిస్తూ విమర్శలు చేయటం దుర్మార్గమైన చర్య అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. ఇలాగే వ్యవహరిస్తే వైఎస్ఆర్సీపీ భూస్థాపితం కావటం ఖాయమని హెచ్చరించారు. సోమవారం మధ్యాహ్నం క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న అన్నా క్యాంటీన్ను పార్టీ నాయకులతో కలిసి గన్ని కృష్ణ సందర్శించారు. అక్కడ భోజనం చేస్తున్న వృద్ధులతో మాట్లాడి భోజనం ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకున్నారు. తమలాంటి నిరాశ్రయాలను దృష్టిలో పెట్టుకుని మూడు పూట్ల కడుపు నింపుతున్న చంద్రబాబు నాయుడు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ప్రజలు ఆశీర్వదించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తమ నోటి నుంచి కూడు లాక్కున్నాడని, అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను మూసివేయించడం దుర్మార్గమైన చర్య అని వారు అభిప్రాయపడ్డారు. గన్ని మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలు చిత్కరించినా వారు మాట్లాడే మాటల్లో అసత్యాలు పోవటం లేదని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన అన్నా క్యాంటీన్ల ద్వారా పేద ప్రజలు మూడు పూట్ల ఆహారం తీసుకుంటుంటే వైసీపీ నేతలు కడుపు మండిపోతోందన్నారు. నాయకులు మరుకుర్తి రవి యాదవ్, కవులూరి వెంకట్రావు, మల్లా వెంకట్రాజు, హరి బెనర్జీ, అజ్జరపు రమేష్, కొత్తల కిషోర్, మిస్కా జోగినాయుడు, బేసరి చిన్ని, మోర్తా నాగమణి, కొమ్మర్తి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
పేద ప్రజలు, సామాన్యులు వాళ్ళ ఆకలి తీర్చడం కోసం అని చెప్పి చౌక రేట్లో, సబ్సిడైజ్డ్ రేట్లో ఈ అన్న క్యాంటీన్ పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఉండగా, ముఖ్యమంత్రిగా ఉండగా ప్రారంభించడం జరిగింది. ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితోటి ప్రారంభించడం జరిగింది. అయితే ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి చీకటి పరిపాలనలో ఈ అన్నా క్యాంటీన్లు అన్నింటినీ కూడా ఒక శ్మశానాల కింద తయారు చేశాడు. మొత్తం అన్నిటి కూడా మూసేసి ఆ అన్న క్యాంటీన్ అన్న పేరు కూడా తీసేసి, చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ ఎన్టీ రామారావు గారి బొమ్మ కానీ అన్నీ కూడా తీయించేసి నానా రచ్చ చేశాడు. ఈ పేదల కడుపు కొట్టాడు. పేదల పార్టీ అంటూ, పేదల పార్టీ అంటూ జగన్మోహన్ రెడ్డి పేదల కడుపు కొట్టాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం వచ్చిన తర్వాత అన్నమాట ప్రకారం మేము ఫస్ట్ ఎన్నికల ప్రామిస్లో భాగంగా మేము అన్న క్యాంటీన్ని పునరుద్ధరిస్తాం, మళ్ళీ పేదలకి 5 రూపాయలకి టిఫిను, 5 రూపాయలు మధ్యాహ్నం భోజనం, 5 రూపాయలు సాయంత్రం భోజనం, మొత్తం 15 రూపాయలకి వాళ్ళకి అన్ని రకాలుగా రుచికరమైన భోజనాన్ని మేము వడ్డిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ప్రకారం ఇది స్టార్ట్ చేశారు. అయితే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కుయుక్తులు మానలేదు. కానీ తన పేపర్లో ఈ అన్న క్యాంటీన్లో భోజనం చేసిన వాళ్ళందరూ కూడా, ప్రజలందరూ కూడా తిట్టుకుంటున్నారు, ఏ పాత్ర కూడా రుచికరంగా లేదు, అన్న క్యాంటీన్ పేరుతోటి చంద్రబాబు నాయుడు గారు ఆయన పబ్లిసిటీ చేసుకుంటున్నారు తప్పితే ఏం దానివల్ల ఉపయోగం లేదని చెప్తూ రకరకాలుగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అయితే అవి ఎవరు కూడా, ప్రజలు ఎవరు కూడా నమ్మే ప్రసక్తి లేదు.